జయశ్రీ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. దర్భలకు దోషాలు పోగొట్టే శక్తి ఎలా వచ్చింది తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
Dharbalu పదకొండు విధాలైన ఉన్నాయి లోకంలో. శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారాన్ని ధరించాడు, అంటే తాబేలు అవతారాన్ని. మందరం అనే పేరు కలిగిన పర్వతం భూమిలోకి అంటే బురదలోకి దిగిపోతే, సముద్రంలోని బురదలోకి, దాన్ని ఉద్ధరించడం కోసం మహాకూర్మ అవతారం, పెద్దదైనటువంటి తాబేలు అవతారాన్ని ఎత్తి ఆ మందర పర్వతం కిందికి వెళ్ళి పైకి దాన్ని లేపి తన మీద ఆ మందర పర్వతం ఇలా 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 తిరిగేలా చేసుకున్నాడు ఆయన. అమృతం అంతా వచ్చిన తర్వాత అమృతానికి వెనుక రావాల్సిన అనేకమైన వస్తువులన్నీ వచ్చాక ఆయన ఒడ్డుకి చేరి తన కూర్మ రూపాన్ని విడిచి మళ్ళీ శ్రీ మహావిష్ణు రూపాన్ని ధరించి ఒకసారి ఒళ్ళు విదుల్చుకున్నాడు. ఆ శ్రీహరి రోమాలు అలా నేల మీద పడితే ఆ పడ్డటువంటి నేల మీద రోమాలు అంకుర రూపంగా వస్తే అవి కుశ అయ్యాయి. కుశలు అంటే కౌశతే ఇతి కుశ, భూమి యందు నిద్రిస్తూ ఉండేవి. అంటే భూమి యందు అంకుర రూపంగా రావడానికి ముందు నిద్రిస్తూ మెల్లగా అలా వస్తే అవి కుశలు అయ్యాయి, దర్భలు అయ్యాయి. ఏ దర్భలైతే ఉన్నాయో అవి శ్రీ మహావిష్ణు రోమాలు కాబట్టి నిశ్చయంగా శ్రీ మహావిష్ణు శక్తి వాటి యందు ఉంటుంది. ఒకటి. రెండు, దర్భలలో అమోఘమైన ఆరోగ్యాన్ని పరిరక్షించగలిగిన శక్తి ఉంది. ఇది మర్చిపోకూడదు. ఒకప్పుడు ఎవరో చెప్తూ ఉండేవారు, ఆ దేశానికి సంబంధించిన రాజు వచ్చాడని, అమ్మా ఆకలిగా ఉంది అని అడిగాడని, అంటే మారువేషంలో రాజులు తిరుగుతూ ఉండేవారు ఆ రోజుల్లో. అలా వచ్చాడని, ఏదైనా ఉంటే ఆకలిగా ఉంది పెట్టు అన్నాడని, నాయన నా దగ్గర ఏం లేదయ్యా అని చెప్పి అన్నావిడ, ఉండు ఒక్కటి ఉంది ఆకలిగా ఉన్నది అన్నావుగా పెడతానని చెప్పి దర్భలతో స్వయంగా ఆవిడ పచ్చడి చేసి పెట్టిందని, అది పరమ ప్రీతికరంగా రాజు కనిపించిందని, మొత్తం కొన్ని ఎకరాల భూమిలో ఇది వేయించాడని ఒక కథని చెప్తారు. గడ్డి పచ్చడి కాదు, గడ్డి కాదు అది దర్భగడ్డి. గడ్డిలోనే ఒక భేదం దర్భ. దర్భని కానీ జాగ్రత్తగా పచ్చడి రూపంగా చేసుకుని చేసుకోగలిగితే, రుచికరంగా చేసుకుంటే ఈ ఉదరంలో ఉండే అనారోగ్యాలు తొలగుతాయని ఆయుర్వేదం తెలియజేసేటటువంటి మాట.
శుకమహర్షి వచ్చినప్పుడు పరీక్షిన్ మహారాజు స్వయంగా దర్భలతో ఏర్పాటు చేయబడ్డటువంటి ఆసనం మీద కూర్చున్నాడు. పరమ పవిత్రమైనటువంటి భావాలని కలిగించే శక్తి దర్భకి ఉంటుంది. ఆ దర్భని బర్హిస్సు అంటారు, ఆసనంగా వేసుకున్నటువంటి దాన్ని. మనకి వీధుల్లో దర్భచాపలను అమ్ముతారు, అవి దర్భలు కాదు, ఏవో వాటికి ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి, అవి నకిలీ దర్భలు. నిజమైనటువంటి దర్భలు పురోహితుల దగ్గర దొరుకుతూ ఉంటాయి. దర్భైరర్థావలీఢై శ్రమ వివృత ముఖ భ్రంశిభి కిరణవర్తమా, కాళిదాస్ అంటాడు. దర్భైరర్థావలీఢై, ఆ లేళ్లన్నీ కూడా కణ్వాశ్రమంలో తిరుగుతూ దర్భగడ్డి విపరీతంగా పెరిగిపోతే ఆ దర్భల్ని తింటూ ఉండేవి. అంచేతనే విపరీతమైన బలంతో ఉండేవి, సాత్వికమైనటువంటి లక్షణంతో కూడా ఉండేవి. దర్భలని నిరంతరం సేవిస్తూ ఉంటే, అంటే వాటితో ఉంటూ ఉంటే తప్పక ఆ సాత్విక లక్షణం కూడా వస్తుంది. శ్రీహరి అనుగ్రహం నిరంతరం లభిస్తూ ఉంటుంది. దర్భకి అంతటి ప్రాధాన్యం ఉంది.